హాయ్ అండి, నమస్తే, అస్సలం వాలేకుమ్. ఈరోజు అయితే కందిపప్పుతో ఇంకా దోసకాయ టమోటోతో పప్పు చేయబోతున్నాను. చాలా తక్కువ నూనెతో పప్పు అనమాట. ఎలా చేస్తాను ఏంటి అనేది ఈరోజు వీడియోలో మీకు షేర్ చేయబోతున్నాను. ముందుగా అయితే ఒక కప్పు కందిపప్పు తీసుకొని వాష్ చేసేసుకున్నాను. దీనికి ఒక అంగుళం వరకు వాటర్ పోసేసుకొని నానబెట్టేశానండి. ఇది ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ నానితే సరిపోతుంది. ఇందులోకి ఒక రెండు మీడియం సైజ్ టమోటాలు, ఒక చిన్న ఉల్లిపాయ, నెక్స్ట్ వచ్చేసి ఒక దోసకాయ చిన్నది, నెక్స్ట్ ఐదు నుంచి ఆరు వరకు పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. ఇవైతే బాగా స్పైస్ ఎక్కువగా ఉన్న పచ్చిమిర్చి. వీటిని అన్నిటినీ ఇలా అయితే కట్ చేసేసుకున్నాను. దోసకాయని టమోటాని మనం కట్ చేసుకున్న తర్వాత పప్పు కూడా నానిపోయిందండి. కట్ చేసుకున్న తర్వాత టమోటో దోసకాయ రెండు ఈక్వల్ క్వాంటిటీస్లో ఉన్నాయన్నమాట. నెక్స్ట్ కొత్తిమీర, టమోటా, కొంచెం చింతపండు, ఉల్లిపాయ ఇలా అయితే కట్ చేసేసుకున్నాను. వీటిని అయితే ఇప్పుడు కుక్కర్లోకి అయితే యాడ్ చేసుకుంటున్నాను. ముందుగా అయితే పచ్చిమిర్చి, నెక్స్ట్ దోసకాయ ముక్కలు కూడా యాడ్ చేస్తున్నాను. తర్వాత టమోటాసు టమోటాస్ కూడా చిన్న చిన్నవి మీడియం సైజువి రెండే కాబట్టి వాటిని కూడా కట్ చేసుకొని యాడ్ చేసుకుంటున్నాను. చింతగింజంతా కొంచెం అండి, కొంచెం అంటే కొంచెమే చింతపండు అనమాట. టమోటాస్ ఇప్పుడు పులుపు తక్కువగా ఉంటున్నాయి కాబట్టి యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ కొత్తిమీర అయితే పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు వీటన్నిటిని ఇప్పుడు మనం విజిల్ అయితే పెట్టేసుకోవాలి. కందిపప్పు ఎలా నానింది కాబట్టి కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను ఇందులోకి. సాల్ట్ యాడ్ చేసుకోవడం వల్ల కందిపప్పు మనకి మరీ గుజ్జుగా అయిపోకుండా పలుకు పలుకుగానే ఉంటుంది అనమాట. అందుకోసం కొంచెం పసుపు, కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఆయిల్ కూడా మనకి మరీ గుజ్జుగా ముద్దలాగా అవ్వకుండా ఉండడానికి హెల్ప్ అవుతుందండి. నెక్స్ట్ కారం, ఒక చిన్న టీ స్పూన్ కారం కూడా యాడ్ చేసుకుంటున్నాను. దోసకాయ పప్పులోకి ఎండు కారం వేస్తేనే బాగుంటుంది అనమాట దోసకాయ టమోటాలోకి. నెక్స్ట్ కుక్కర్ అయితే పెట్టేసుకుంటున్నానండి. ఇప్పుడు రెండు నుంచి మూడు విజిల్స్ వరకు పెట్టుకుంటున్నాను కుక్కర్ని. మూడు విజిల్స్ అయిపోయిన తర్వాత ఓపెన్ చేస్తున్నాను. ప్రెషర్ అయిపోయిన తర్వాత ఒక టూ విజిల్స్ అయితే సరిపోతుందండి. మరి మీకు ఇంకా మెత్తగా కావాలనుకున్న వాళ్ళు ఒక త్రీ విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. విజిల్స్ పెట్టుకున్న తర్వాత ఇలా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మ్యాష్ చేసుకోవాలన్నమాట. కొంచెం ఇందాకైతే సాల్ట్ యాడ్ చేసాము, నెక్స్ట్ ఇంకొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు యాడ్ చేసుకున్న తర్వాత కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుంటున్నాను అనమాట. ఈ స్టేజ్లో కొత్తిమీర యాడ్ చేసుకుంటే పప్పు ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది అనమాట, బాగా కొత్తిమీర స్మెల్ వస్తూ. ఇలాంటి పప్పు గుత్తి ఏదైనా మ్యాషర్ పెట్టేసుకొని మనం పప్పునైతే మ్యాష్ చేసుకోవాలి. మరీ మెత్తగా చేసేయకుండా పేస్ట్ లాగా కొంచెం పలుగ్గా ఉండేటట్టుగానే ఈజీ హ్యాండ్తో ఇలా మ్యాష్ చేసుకుంటే సరిపోతుందండి. నెక్స్ట్ తాలింపు కోసం ఇలా నిలువుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, కొంచెం వెల్లుల్లి, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, ఎండుమిర్చిని అయితే పెట్టేసుకున్నాను పక్కన. ఇప్పుడు తాలింపు కోసం ఒక బాండీలో ఒక చిన్న టీ స్పూన్ అయితే ఆయిల్ యాడ్ చేసేసుకొని అందులో ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ అయితే ఆవాలు, ఒక నాలుగు గింజలు మెంతులు, కొంచెం జీలకర్ర అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇవి కొంచెం చిటపట్లాడిన తర్వాత ఇందులోకి శనగపప్పు, మినపప్పు అయితే యాడ్ చేసుకుంటున్నానండి.
కొంచెం ఒక టీ స్పూన్ మినప్పప్పు, నెక్స్ట్ శనగపప్పును కూడా యాడ్ చేసుకున్నాను. ఇవి కొంచెం వేగిన తర్వాత మనం ఇందాక కట్ చేసి పక్కన పెట్టుకున్న ఉల్లిపాయలు, నెక్స్ట్ వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, ఎండుమిర్చి పక్కన పెట్టేసుకున్నాను కదా, ఆ మొత్తాన్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను ఈ తాలింపులోకి. ఈ తాలింపు దినుసులు వేగిన తర్వాత మాత్రమే ఉల్లిపాయ ఇవన్నీ యాడ్ చేసుకోవాలండి, లేకపోతే మనకు తాలింపు అనేది వేగదు సరిగ్గా. అందుకోసం అని చెప్పి అవి వేగిన తర్వాత మాత్రమే యాడ్ చేసుకోవాలి. ఇవి యాడ్ చేసుకున్న తర్వాత మనం తీసుకుంది తక్కువ ఆయిల్ కాబట్టి పైన లిడ్ యాడ్ చేసేస్తే తొందరగా మగ్గుతుందనమాట తాలింపు. అందుకోసం లిడ్ అయితే యాడ్ చేసేసుకున్నాను నేను. లిడ్ ఇలా పెట్టేసుకొని కాసేపు ఇలా అయితే మగ్గిపోయిందండి తాలింపు మొత్తం ఇలా అయితే రెడీ అయిపోయింది. మనం కొంచెమే ఆయిల్ తీసుకున్నాం కాబట్టి ఇప్పుడు చాలామంది హెల్త్ కాన్షియస్ అయిపోయి తక్కువ ఆయిల్తోనే రెసిపీస్ చూపించమంటున్నారు కాబట్టి ఇలా అయితే మీకోసం ట్రై చేశానండి. తక్కువ ఆయిల్తో టమోటో దోసకాయ అనమాట. కందిపప్పు కూడా తక్కువగానే ఉంది, వెజిటేబుల్స్ ఎక్కువగా ఈ పప్పు అనమాట. చాలా హెల్దీ అండ్ టేస్టీగా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ఇలా మనం తాలింపుని ఎత్తి పప్పులో కలుపుకోవడం కంటే కూడా ఇలా తాలింపులోనే పప్పు వేసుకోవడం వల్ల ఆ తాలింపు ఫ్లేవర్ మొత్తం పప్పుకి పట్టేసుకొని టేస్టీగా ఉంటుందండి. లేదు తాలింపు చిన్న బాండిలో వేసుకొని మిక్స్ చేసుకుంటామంటే అది కూడా అలా కూడా చేసుకోవచ్చు. ఇదైతే బాగుంటుంది అనమాట టేస్ట్ ఎక్కువగా. ఇలా అయితే రెడీ అయిపోయింది పలుకు పలుకుగా చాలా టేస్టీగా ఉండే దోసకాయ టమోటా పప్పు తక్కువ ఆయిల్తో అనమాట. ఇలా సర్వింగ్ బౌల్లోకి అయితే సర్వ్ చేసుకుంటున్నాను. చాలా బాగుందండి రెసిపీ, మీకు హెల్ప్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. చిన్న చిన్న టిప్స్తో సాల్ట్ యాడ్ చేసుకోవడం, ఇంకా ఆయిల్ యాడ్ చేసుకోవడం, నెక్స్ట్ వచ్చేసి ఈక్వల్ క్వాంటిటీస్లో టమోటో దోసకాయ యాడ్ చేసుకోవడం, తక్కువ ఆయిల్తో తాలింపు పెట్టుకోవడం, ఇవన్నీ మీకు హెల్ప్ఫుల్ అవుతాయి అనుకుంటున్నాను. చిన్న చిన్న టిప్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా తక్కువ ఆయిల్తోనే మనం వంట పూర్తి చేసుకోవడం వల్ల మనకు వచ్చే హెల్త్ ప్రాబ్లమ్స్ నుంచి కూడా మనము ముందుగానే ప్రివెంట్ చేసుకోవచ్చు అనమాట, హెల్త్ ప్రాబ్లమ్స్ రాకుండా. చాలా టేస్టీగా ఉండే రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు హెల్ప్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. ఇదండి వాళ్ళ వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Stay healthy and happy. Bye అండి.